తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
Mana Shankara Varaprasadgaru ఈ సంక్రాంతికి వచ్చిన మోస్ట్ క్రేజియెస్ట్ ప్రాజెక్టుల్లో ఇది ఒకటి. నిజానికి రిలీజ్కి ముందు రోజు వరకు ఈ ప్రాజెక్టుపై ఇండస్ట్రీలో పెద్దగా అంచనాలైతే ఏర్పడలేదు. అఫ్కోర్స్ ఇది మెగాస్టార్ chiranjeevi నటించిన ప్రాజెక్టే అయినా అనిల్ రావిపూడిపై అందరికీ డౌట్ ఉండేది. అతను తీసిన సినిమాలన్నీ ఘన విజయాలు సాధించినప్పటికీ క్రింజ్ కామెడీ తీస్తాడని బలమైన ముద్ర పడింది. కాబట్టి chiranjeeviతో కూడా క్రింజ్ కామెడీతో కూడిన రోత సినిమానే చేస్తాడేమో అనే అనుమానాలు ఏర్పడ్డాయి. అలాంటి డౌట్స్ మధ్య వచ్చిన ట్రైలర్ కూడా ఏమాత్రం ఆకట్టుకోకపోవడంతో ఇక ఈ సినిమా జెండా ఎత్తేసినట్టేనని అందరూ ఒక నిర్ణయానికి వచ్చేశారు. ఈసారి అనిల్ దొరికిపోవడంతో పాటు chiranjeeviకి కూడా పెద్ద డిజాస్టర్ అందించడం ఖాయమని అంతా మాట్లాడుకున్నారు కూడా. కానీ తీరా ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత అందరి ఫ్యూజులు ఎగిరిపోయాయి. ప్రేక్షకులు ఏవైతే లెక్కలు వేసుకున్నారో అందుకు భిన్నంగా ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్తో అనిల్ అదరహో అనిపించాడు. chiranjeeviని వింటేజ్ స్టైల్లో ప్రజెంట్ చేస్తూ హెల్దీ కామెడీతో వినోదభరితంగా ఈ సినిమాను తీర్చిదిద్దాడు. దీంతో ఇది యునానిమస్ పాజిటివ్ టాక్ని సొంతం చేసుకొని బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల సునామీ సృష్టిస్తోంది. కేవలం 6 రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ టార్గెట్ని దాటేసిన ఈ సినిమా ఆ తర్వాతి రోజు నుంచి లాభాల వర్షం కురిపిస్తోంది. అవును, 121 కోట్ల టార్గెట్తో రంగంలోకి దిగిన ఈ సినిమా 6 రోజుల్లోనే దాన్ని దాటేసి 132 కోట్లకు పైగా షేర్ వసూళ్లను కొల్లగొట్టింది. ఆ తర్వాత కూడా బాక్సాఫీస్ వద్ద అదే జోరు కనబరచడంతో కేవలం 10 రోజుల్లోనే వరల్డ్ వైడ్గా 157 కోట్ల షేర్ కలెక్షన్లను నమోదు చేసింది. అంటే ఈ సినిమా చేసిన ప్రీ రిలీజ్ బిజినెస్తో పోలిస్తే 10 రోజుల థియేట్రికల్ రన్లోనే 36 కోట్లకు పైగా లాభాలను తెచ్చిపెట్టింది. ప్రభాస్తో పాటు రవితేజ, శర్వానంద్, నవీన్ పొలిశెట్టిల సినిమాలు పోటీగా ఉన్నప్పటికీ ఆ రేంజ్లో ఊచకోత కోయడం నిజంగా గ్రేట్ అని చెప్పాలి. Anil Ravipudi vision, Chiranjeevi vintage style ఈ రెండు సముపాళ్లలో కుదరడం వల్లే ఈ సినిమా ఇలా రఫాడించేసింది. ప్రస్తుతం ఇది బాక్సాఫీస్ వద్ద కాస్త ఢీలా పడ్డ విషయం నిజమే, కానీ డీసెంట్గా లాంగ్ రన్ కొనసాగించే అవకాశం ఉంది. ఈ లెక్క ప్రకారం ఎంత లేదన్నా ఈ సినిమా ఫుల్ రన్ లోపు 180 నుంచి 190 కోట్ల వరకు కలెక్షన్లు రాబడుతుందని అంచనా వేస్తున్నారు. ఆ సంగతులు పక్కన పెడితే ఈ సినిమా కలెక్షన్ల మీద సోషల్ మీడియాలో కొందరు నానా రాద్ధాంతం చేస్తున్నారు.
ట్రేడ్ వర్గాలు చెప్తున్నట్టు ఈ సినిమాకు భారీ వసూళ్లు రాలేదని, తప్పుడు లెక్కలు చెప్తున్నారని కామెంట్లు పెడుతున్నారు. తమ సినిమాను గొప్పగా చూపించుకోవడం కోసమే భారీ కలెక్షన్లు వచ్చాయంటూ తప్పుడు ప్రచారం చేయిస్తున్నారని కూడా చెప్తున్నారు. ట్రేడ్ వర్గాలు చెప్తున్నట్టు 150 కోట్ల షేర్ కలెక్షన్లు రాలేదని, అందులో సగం కలెక్షన్లు మాత్రమే నమోదయ్యాయని గట్టిగా వాదిస్తున్నారు. అసలు అంత భారీ స్థాయిలో కలెక్షన్లు నమోదు చేయగలిగేంత సత్తా ఈ శంకర వరప్రసాద్కు లేదని మాట్లాడుతున్నారు కూడా. కానీ ఇక్కడ ఒక విషయం గమనించాలి. ఏ సినిమాకు ఎన్ని కలెక్షన్లు వచ్చాయన్న నిర్దిష్టమైన లెక్కలైతే ఎక్కడా దొరకవు. ట్రేడ్ వర్గాలు చెప్పే లెక్కలు కూడా 100కి 100% నిజం కాదు. కానీ అవి 90 నుంచి 95% వరకు యాక్యురేట్గా ఉంటాయి. అంటే వాస్తవ లెక్కలకు కాస్త అటు ఇటుగా ఉంటాయి. కాబట్టి ఇండస్ట్రీలో ప్రతి ఒక్కరూ ట్రేడ్ వర్గాల లెక్కలనే ఫాలో అవుతారు. ఈ లెక్క ప్రకారం చూసుకుంటే మనశంకర వరప్రసాద్ సినిమాకు వచ్చిన కలెక్షన్లు ఏమాత్రం ఫేక్ కాదని చెప్పుకోవచ్చు. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటి? ఈ సినిమా కలెక్షన్లు నిజమా లేకపోతే ఫేకా? కింద కామెంట్ బాక్సుల్లో తెలపండి.
అయిపోయి.